శివతత్వం. శివతత్వంలో అహంకారం శత్రువు కాదు, అహంకారం అడ్డంకి కూడా కాదు. అహంకారం ఒక పరిణామం మాత్రమే. చైతన్యం సంకుచితమై ఒక కేంద్రంగా మారినప్పుడు మాత్రమే ఏర్పడే ప్రతిబింబమే అహంకారం. అనంతమైన శివ చైతన్యం ఒక బిందువులా తనను తాను అనుభవించాలనుకున్నప్పుడు నేను అనే భావన పుడుతుంది. కాబట్టి అహంకారాన్ని తొలగించాలి అనడం శివతత్వంలో అజ్ఞానం. ఎందుకంటే శివుడు ఏది తొలగించడు, శివుడు ఏది తిరస్కరించడు. శివుడు కేవలం తన్ను తాను తెలుసుకుంటాడు. అహంకారం అంటే నేను చేస్తున్నాను అనే భావన, నేను అనుభవిస్తున్నాను అనే భావన, నాకు జరుగుతుంది అనే భావన. ఈ భావం ఉన్నంతకాలం జీవితం భారంగా మారుతుంది. ఎందుకంటే అనంతమైన చైతన్యం ఒక చిన్న పాత్రలో ఇరుక్కుంటుంది. సముద్రం ఒక చిన్న పాత్రలో నింపినట్లవుతుంది. అక్కడ ఒత్తిడి ఉంటుంది, అక్కడ భయం ఉంటుంది, అక్కడ రక్షణ అవసరం ఉంటుంది, అక్కడ పోటీ ఉంటుంది. శివతత్వం ఈ అహంకారాన్ని చూసి నవ్వుతుంది. ఎందుకంటే ఇది ఒక నాటకం. చైతన్యం తానే వేసుకున్న ముసుగు, తానే నమ్ముకున్న కథ, తానే భయపడుతున్న పాత్ర. అందుకే శివుడు బోళాశంకరుడు. ఆయనకు గంభీరత లేదు, ఆయనకు భారం లేదు. ఆయన నవ్వు పిల్లల నవ్వు. ఎందుకంటే ఆయనకు రక్షించుకోవాల్సిన నేను అక్కడ లేదు. అహంకారం చాలా సీరియస్. అది ప్రతిదాన్ని సీరియస్గా తీసుకుంటుంది. మాటలను సీరియస్గా తీసుకుంటుంది, చూపులను సీరియస్గా తీసుకుంటుంది, చిన్న సంఘటనలను కూడా జీవన మరణ సమస్యలుగా మార్చేస్తుంది. శివతత్వంలో ఇది ఒక హాస్య దృశ్యం. ఎందుకంటే జరిగేది జరుగుతూనే ఉంటుంది, ప్రవాహం ప్రవహిస్తూనే ఉంటుంది. అహంకారం మాత్రమే మధ్యలో నిలబడి నేను చేస్తున్నాను అని అరుస్తుంది. జీవితం భారంగా అనిపిస్తే కారణం పరిస్థితులు కాదు, అహంకారం.
శివతత్వంలో విముక్తి అంటే ఏదైనా సాధించడం కాదు, ఏదైనా అవడం కాదు. విముక్తి అంటే బరువు పడిపోవడం, అహంకారం పడిపోవడం కాదు. అహంకారంపై పట్టుదల పడిపోవడం, అహంకారాన్ని గంభీరంగా తీసుకునే అలవాటు పడిపోవడం. అహంకారంపై నవ్వు అంటే వ్యంగ్యం కాదు, అవహేళన కాదు, అది స్పష్టత. ఈ నేను అనే భావం ఎంత అస్థిరమో చూడగలగడం, ఎంత నాటకీయమో చూడగలగడం, ఎంత చిన్న కారణాలకు ఎంత పెద్ద నాటకం చేస్తుందో చూడగలగడం.
టాయిలెట్స్కి వెళ్ళినట్టున్నాడు, టాయిలెట్స్కి వెళ్ళినట్టున్నాడండి.
ఇది చూసినప్పుడు నవ్వు వస్తుంది. నవ్వు వచ్చినప్పుడు పట్టుదల కరుగుతుంది. పట్టుదల కరిగినప్పుడు బంధం కరుగుతుంది. ఒక చిన్న ఉదాహరణ. నువ్వు ఎవరితోనో మాట్లాడుతున్నావు. ఆ వ్యక్తి నీ మాటలను పట్టించుకోలేదు. వెంటనే లోపల ఒక కదలిక, నేను నిర్లక్ష్యం చేయబడ్డాను అనే భావన, నువ్వు గౌరవించబడలేదు అనే భావన. ఈ క్షణంలో శివతత్వం దృష్టి ఏమంటుంది అంటే, ఈ భావాన్ని గమనించు.
నడుస్తున్న మనుషులు కుంభమేళలో నీటిపై
ఈ నేను ఎవరు?
హర హర మహాదేవ్,
ఈ నేను గాయపడింది అంటున్నది ఎవరు?
హర హర మహాదేవ్,
ఈ ప్రశ్న వేసిన క్షణంలోనే ఆ నాటకం బలహీనపడుతుంది.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్,
అక్కడ నవ్వు వస్తుంది.
హర హర మహాదేవ్,
అంత చిన్న సంఘటనకు ఒక పెద్ద నేను అనే పాత్ర.
హర హర మహాదేవ్. కుంభమేళలో నీటిపై నడుస్తున్న మనుషులు,
శివుడు శ్మశానంలో ఎందుకుంటాడు? ఎందుకంటే అక్కడ అహంకారం నిలబడలేదు.
కుంభమేళలో నీటిపై నడుస్తున్న మనుషులు.
అక్కడ అన్ని పాత్రలు కూలిపోతాయి.
ఎవరన్నా వాళ్ళు నిజంగా నీటిపై నడుస్తున్నారు అనుకున్నారు ఏమో.
రాజు, భిక్షగాడు, పండితుడు, అజ్ఞాని, జ్ఞాని అన్నీ ఒకటే.
అక్కడ లోతు తక్కువ, పై పైన ఉంది, అందుకే నడుస్తున్నారు.
శ్మశానంలో నవ్వు ఉంటుంది, కానీ అది సాధారణ నవ్వు కాదు.
హర హర మహాదేవ్. చూసారు ఇదే సంగం.
అది అహంకారం కరిగిపోయిన నవ్వు. అదే శివుడి నవ్వు. మనిషి ఈ శివతత్వాన్ని లోతుగా గ్రహించిన రోజు అహంకారంపై నవ్వు సహజంగా వస్తుంది. నవ్వు వచ్చిన రోజు బంధం విడిపోతుంది. బంధం విడిపోతే విముక్తి ఎక్కడో లేదు, అదే క్షణంలో ఉంది.